పాయకరావుపేట పట్టణంలో సరికొత్త వస్త్ర ప్రపంచం లక్కీ షాపింగ్ మాల్ ను సినీ నటి అనసూయ ప్రారంభించారు. ఇక సందర్భంగా షాపింగ్ మాల్ ప్రారంభ కార్యక్రమానికి భారీ ఎత్తున జనాలు హాజరయ్యారు. సినీ నటి అనసూయ ప్రారంభోత్సవ వేడుకల్లో కాసేపు సందడి చేశారు. పండుగ, వివాహ వేడుకలకు షాపింగ్ చేసేందుకు వీలుగా లక్కీ షాపింగ్ మాల్లో వస్త్రాలు అందుబాటులో ఉన్నాయని అనసూయ తెలిపారు. దీంతో పాటు ప్రారంభోత్సవ వేడుకలకు పాయకరావుపేటకు చెందిన పలువురు రాజకీయ ప్రముఖులు హాజరయ్యారు. హాజరైన వారిలో అనకాపల్లి ఎంపీ సత్యవతి, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలు వంగలపూడి అనిత, చిక్కల రామారావు, పెద్దిరెడ్డి చిట్టిబాబు తదితరులు హాజరయ్యారు.
సార్, మేడం ఒక్కసారి ఇటు. Okay.
Sir, Srinivas గారు.
Sir, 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 one more.
ఇగో పట్టుకో. నువ్వు వెళ్ళొచ్చే బా.
చేద్దాం. సరే సార్.
ఈ రోజా ఈ రోజు lucky shopping mall tenth tenth branch launch అంటేనే నాకు ఎక్కడలేని హ్యాపీనెస్.
store
సో యాక్చువల్గా నేను నార్త్ ఇండియాలో ఉన్నాను. ఆ, మన లక్కీ షాపింగ్ మాల్ లాంచ్ అని చెప్పి ఆ, వీళ్ళ కోసమే పర్టికులర్గా రావడం జరిగింది. నేను వాళ్ళు నన్ను మిస్ చేసుకోవాలనుకోలేదు, నేను వాళ్ళని మిస్ చేసుకోవాలనుకోలేదు.
కాదు నాన్న, మీ చేతి ఎన్నో షోరూమ్ అన్నారు చెప్పండి వాళ్ళకి.
అదే అదే నాకు లెక్క నేను పెట్టుకుంటే మళ్ళీ తగ్గుద్దని నాకు సెంటిమెంట్.
ఆ, ఓ, తగ్గ తగ్గదు.
అందుకే
మేడం గారి చేతుల మీదకి ఇది మూడో స్టోర్ ఓపెనింగ్. ఫస్ట్ స్టోర్ వచ్చేసి పెద్దాపురం ఓపెన్ చేశారు. సెకండ్ స్టోర్ వచ్చేసి పలాస ఓపెన్ చేశారు. పలాస
ఆ తర్వాత మన విజయవాడ బెంజ్ సర్కిల్ దగ్గర
బందర్ రోడ్, బందర్ రోడ్.
యా ఫెస్టివల్ సేల్ ఒకటి చేసాం మనం.
ఊ, ఊ. మన జగదాంబ జగదాంబ వచ్చారు, మన జగదాంబ వచ్చారు మేడం.
ఆ, జగదాంబ సెంటర్, కరెక్ట్ కరెక్ట్, జగదాంబ.
ఓ, ఇప్పుడు పాయకరావుపేట వచ్చారు.
సో చాలా మంచి ఆఫర్స్ ఉంటాయి లక్కీ షాపింగ్ మాల్లో ఎప్పుడు. ఆ, వాళ్ళు ఊరికేనే చెప్పరు, వాళ్ళ వాళ్ళు పెట్టుకున్న పేరుని సార్థకం చేసుకునేలా ఉంటారు. ఎందుకంటే లక్కీ ఫస్ట్, లక్కీ బెస్ట్.
పీపుల్కి ఎలా కనెక్ట్ అయింది madam lucky shopping mall? Lucky shopping mall ఒకటి నుంచి పది షోరూములు వచ్చాయంటే పీపుల్కి వాళ్ళు ఎలా కనెక్ట్ అయ్యారు, మీరు ఎలా ఇంప్రెస్ అయ్యారు?
చాలా ఎగ్జాక్ట్లీ. సో వాళ్ళ నంబర్ ఎలా అయితే దినదినాభివృద్ధి చెందుతున్నారు, touch touch wood, I'm so happy for them. వాళ్ళ పనితనమే తెలుస్తుంది, మనం చెప్పక్కర్లేదు. The way they are growing and within few months, two three మంత్స్కి ఒకసారి ఒక స్టోర్ లాంచ్ జరుగుతుంది. సో దాన్ని బట్టి జనాలు ఎంతగా యాక్సెప్ట్ చేస్తున్నారు, ఎంతలా ఆ, ఆ, దీన్ని దీన్ని నమ్ముతున్నారు ఈ బ్రాండ్ని అనేది మనం అర్థం చేసుకోవాలి.
నెక్స్ట్ ఒంగోలు బ్రాంచ్ ఉందని చెప్పండి అమ్మా.
Future projects ఏంటి? Pushpa Pushpa two
September Ongole branch.
సెప్టెంబర్లో ఒంగోలు బ్రాంచ్. సో ఇదేంటి మార్చ్, ఆ, రాజం రాజం ఆ, రాజంలో కూడా బ్రాంచ్ ఓపెనింగ్.
సెప్టెంబర్లో మళ్ళీ రాజం, ఊ, ఊ, రాజంలో కూడా ఉంది బ్రాంచ్.
సో ఈ ఈ సంవత్సరం ఒక ఫోర్ ఉన్నాయా?
ఫోర్ స్టోర్స్
అదిగోండి, there are four stores.
ఈ సంవత్సరం నాలుగు స్టోర్లు మళ్ళీ మేడం గారి చేతుల మీదుగా ఓపెన్ చేయించాలి.
మేడం, మీ మూవీ ముచ్చట్లు.
Pushpa Pushpa two
చెప్పండి, ఏ మూవీ గురించి? Next movie. Pushpa two next movie. మీరు రజాకార్ చూసారా చెప్పండి, ఎలా అనిపించింది?
అది చూసాం మేడం, సూపర్. మీ acting super
బాగుందా? Thank you so much. అది ఇది నిజంగా జరిగిన చరిత్ర కాబట్టి ఆ, మనం ఏదో ఇక్కడ ఉన్న ఆంధ్రాలో అనుకోకుండా ఇదంతా it's our history, Indian history కాబట్టి ఆ రకంగా thank you so much. And upcoming movies నావి రిలీజ్ అవ్వాల్సినవి ఫోర్ ఫైవ్ ఫిల్మ్స్ ఉన్నాయి. షూటింగ్ చేసి ఆల్మోస్ట్ వన్ ఇయర్ అవుతుంది ఒక సినిమా అయితే, ఎప్పుడు అవుతుందో ఏంటో. చాలా బాగా there are they are all very good projects. August fifteen Pushpa two release ఉంది, మీ అందరికీ తెలిసిందే. ఆ, శరవేగంగా షూట్స్ జరుగుతున్నాయి. So it's going to be, I hope you all like it. చాలా కష్టపడుతున్నారు టీం అంతా.
మేడం. మీ ఫేవరెట్ ఫుడ్ మేడం?
నా ఫేవరెట్ ఫుడ్ నాకు ఇంట్లో చేసింది చాలా ఇష్టం అండి.
Fish.
నేను vegetarian,
I know.
I know అంట. మా ఇంట్లో నాన్ వెజ్ తింటారు, కానీ నేను వెజిటేరియన్. ఫుడ్ విషయంలో ఎవరిని ఫోర్స్ చేయొద్దని నా ఉద్దేశం.
ఎందుకు ఉన్నారు మీరు?
ఆ, కడుపు హ్యాపీగా ఉంటే మనం హ్యాపీగా ఉంటాం.
అయ్యయ్యో బాబు.
గుడ్ ఫుడ్, గుడ్ మూడ్, అందుకే. ఇంకా ఇంకేంటి ముచ్చట్లు? ఈ రోజేనా వర్షం ఇక్కడ?